Hello friends, welcome to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే కాలేజీలో ఫ్రెషర్స్ అంతా కూడా ఒక చోట కలుసుకుంటారు. ఎందుకంటే వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకోవడం కోసం ఒక మీటింగ్ని అరేంజ్ చేసుకుంటారు. ఇక ఆ మీటింగ్కి ఫ్రెషర్స్ అందరూ కూడా హాజరవుతారు. చిన్ని, మహి, పద్దు, శ్రేయ, లోహిత అందరూ కూడా ఆ మీటింగ్కి అటెండ్ అవుతారు. అప్పుడే ఇక అందులో ఒక అబ్బాయి మాట్లాడుతూ, ఫ్రెండ్స్, ఈ కాలేజ్కి మనందరం ఫ్రెషర్స్. ఈ రోజు నుండి టూ ఇయర్స్ పాటు మనందరం కలిసే చదువుకోవాలి. అందుకే ఇప్పుడు ఈ ఫ్రెషర్స్ మీటింగ్లో ఎవరికి వాళ్ళమే పరిచయం చేసుకోవాలి. మనం ఇంతకుముందు ఎక్కడ చదువుకున్నాం, మనం పేరేంటి, ఊరేంటి, అవన్నీ కూడా మనం పరిచయం చేసుకోవాలి అని చెప్పగానే అందరూ నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక ఆ మీటింగ్కి మహి కూడా రావడం చూసి చిన్ని షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ పిల్లిగడ్డంగాడు సీనియర్ కదా, మరి ఫ్రెషర్స్ మీటింగ్కి ఎందుకొచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ స్టూడెంట్స్ అంతా కూడా ఎవరికి వాళ్ళు పరిచయం చేసుకుంటూ వాళ్ళ ఫాదర్స్ ఏం పని చేస్తారు, వాళ్ళు ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు, అవన్నీ కూడా చెప్తూ పరిచయం చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే లోహిత టైం వస్తుంది. ఇక లోహిత వాళ్ళకి డబ్బేమీ లేకున్నా మధ్యతరగతి కుటుంబం అయినా కూడా తనది హై క్లాస్ రిచ్ క్లాస్లా అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇక తనని తాను పరిచయం చేసుకుంటూ, ఫ్రెండ్స్, నా పేరు బేబీ అని అంటుంది. తన అసలు పేరు కాకుండా బేబీ అనే నిక్ నేమ్ తోటే అందరికీ పరిచయం చేసుకుంటుంది. ఫ్రెండ్స్, నా పేరు బేబీ, మా డాడీ ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, మా అన్నయ్య ఫారెన్లో చదువుకుంటున్నారు. నేను ఈ కాలేజీలో బాగా చదివి మంచి ఇంజనీర్ అవ్వడమే నా లైఫ్ గోల్ అని అన్నీ పచ్చి అబద్ధాలే చెప్తూ పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. లోహిత అలా మాట్లాడుతూ ఉంటే ఇక చిన్నికి అందుకే అంత డబ్బుంది కాబట్టే దీనికి ఒళ్ళంతా కొవ్వే వచ్చింది అని అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మహి టైం కూడా వస్తుంది. మహి కూడా అలా పరిచయం చేసుకోవడం చూసి చిన్ని ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఈ పిల్లిగడ్డంగాడు సీనియర్ కదా, మరి వీడెందుకు తనని పరిచయం చేసుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటే ఇక పద్దు, మధు ఏంటే వీడు మనకంటే సీనియర్ అని చెప్పాడు కదా, మరి ఫ్రెషర్స్ మీటింగ్కి ఎందుకు వచ్చాడు అని అంటూ ఉంటే ఇంకా అర్థం కాలేదా, వాడు మనల్ని ఆట పట్టించాడు, మనతో అబద్ధం చెప్పి సీనియర్ అని మనల్ని ర్యాగింగ్ చేశాడు అని అంటే పద్దు షాక్ అయిపోతుంది. ఏంటే నువ్వనేది అని అంటే అవునే, వీడికి ముందుంది ముసళ్ళ పండగ, ఈ మధుతోనే ఆటలాడతాడా, ఈ మధు ఎంత సీల్ రాక్షసో వీడికి తెలిసొచ్చేలా చేస్తాను, లేకపోతే నా నాతో పాటే ఆయన కూడా ఫ్రెషర్స్ అయినా కూడా ఇంతలా నన్ను మోసం చేస్తాడా, ఏడిపిస్తాడా అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇక మహి తనని తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు మ్యాడీ, మా డాడీ హోమ్ మినిస్టర్, నేను ఇన్ని రోజులు ఫారెన్లో చదివి ఒక ముఖ్యమైన పని మీద ఇండియాకి వచ్చాను. అతి త్వరలోనే నేను ఆ పనిని పూర్తి చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే, అదేంటి బ్రో నువ్వు వచ్చింది చదువుకోవడం కోసం కాదా అని అంటే, సీరియస్గా చెప్పాలి అంటే నేను కాలేజ్కి వచ్చింది నా కోసం కాదు, మా అమ్మ నాన్న బాధపడతారని నేను ఎంటెక్లో జాయిన్ అయ్యాను. కానీ నా లైఫ్ గోల్ మాత్రం వేరే ఉంది, తొందరలోనే అది రీచ్ అవుతానని అనుకుంటున్నాను అని అంటూ ఉంటే అందరూ కూడా మహికి ఆల్ the best చెప్తూ ఉంటారు. మహి అంత డబ్బున్న పర్సన్ అని తెలుసుకున్న లోహిత ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతుంది. అంటే ఈ మ్యాడీ బాగా డబ్బున్నతడు, వీళ్ళ నాన్న ఈ స్టేట్ హోమ్ మినిస్టర్ అంటే ఇంకా బాగా ఆస్తులు ఉండే ఉంటాయి. ఎలాగో ఒక్కడే కొడుకు, నేను ఈ రెండు సంవత్సరాల్లో మ్యాడీని లైన్లో పెట్టి నా బుట్టలో వేసుకున్నాను అంటే లైఫ్ లాంగ్ ఈ డ్రెస్ వేసుకుంటూ రిచ్గా బ్రతికేయొచ్చు. ఎస్, నా గోల్ ఇంజనీర్ అవ్వడం కాదు, ఈ మ్యాడీని నా లవ్లో పడేయడం అని అనుకుంటూ ఉంటుంది. మహి తన ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా వాళ్ళ గురించి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. అప్పుడే మధు టైం కూడా వస్తుంది. ఇక మధు తనని తాను పరిచయం చేసుకుంటూ, నా పేరు మధుమిత, నేను తూర్పుగోదావరి జిల్లా నుండి వచ్చాను. నేను మా నాన్న కూరగాయల వ్యాపారం చేస్తాడు. నేను ఈ కాలేజీలో బాగా చదువుకొని పెద్ద ఇంజనీర్ అవి మా అమ్మ కలని నెరవేర్చాలి అని చెప్తూ ఉంటే కాలేజీలో వాళ్ళంతా కూడా నవ్వుతూ ఉంటారు. ఏంటి మీ నాన్న కూరగాయల వ్యాపారం చేస్తాడా? కూరగాయల వ్యాపారం చేసేవాడి కూతురికి ఇంత పెద్ద కాలేజ్ అవసరమా అని అందరూ నవ్వుకుంటూ ఉంటే అప్పుడే మహి షటప్, ఎందుకు అలా నవ్వుతున్నారు? తను ఏం తప్పు చెప్పిందని? వాళ్ళ నాన్న చేసే పనే కదా చెప్పింది. అయినా కూరగాయల వ్యాపారం చేసే అతని కూతురు ఈ కాలేజీలో చదువుతుంది అంటే అది తనకున్న టాలెంట్ని బట్టి. మీలో మనందరం ఈ కాలేజ్కి డొనేషన్ కట్టి డబ్బుతో చదువుకోవడానికి వచ్చాం, ఈ కాలేజ్లో సీట్ కొనుక్కున్నాం. కానీ తను మాత్రం ఖచ్చితంగా అలా కాదు, తను బాగా ఎగ్జామ్స్ రాసి ఇందులో సీట్ సంపాదించింది, అందుకు తనని అప్రిషియేట్ చేయాలి. అంతేకాని వాళ్ళు చేసుకున్న పనిని అంత గర్వంగా చెప్పుకున్నప్పుడు ఎందుకు నవ్వుతున్నారు అని మహి అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటే ఇక మధు అయితే చాలా సంతోషపడుతుంది. ఇక తర్వాత ఆ మీటింగ్ నుంచి అందరూ వెళ్ళిపోయిన తర్వాత మహి కూడా వెళ్తూ ఉంటాడు. అప్పుడే మధు ఓయ్ పిల్లిగడ్డం అని పిలుస్తుంది. అది విని మహి ఒక్కసారిగా కోపంగా ఏంటి పిల్లిగడ్డం ఏంటి అని అంటే, నిన్ను పిల్లిగడ్డం అంటేనే అంత కోపం వచ్చిందే, మరి సీనియర్ అని చెప్పి నన్ను ఎంతలా ఏడిపించావు, అందుకు నాకెంత కోపం రావాలి అని అంటే ఇక మహి ఓ అదా, ఆ రోజు నేను కార్తో నీకు డాష్ ఇస్తే నన్ను కూడా కూరగాయలు అమ్మేలా చేసావు కదా, అందుకే దానికి రివెంజ్ తీసుకోవాలని సీనియర్ అని చెప్పి నీతో అలా ఆట పట్టించాను. సో ఆ రోజు నువ్వు చేసిన దానికి కాలేజీకి వచ్చాక నేను చేసిన దానికి చెల్లుకు చెల్లు, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసే అనగానే ఏంటి వదిలేది, ఈ మధు ఇలా మోసం చేసిన వాళ్ళని అస్సలు వదిలిపెట్టదు అని అనగానే ఏం చేస్తావు అని అడుగుతాడు. ఏం చేస్తానో ముందు ముందు మీకే కనిపిస్తుంది, ఈ మధుతోనే ఆటలాడుకుంటారా, తెలుసు కదా నేను సీల్ రాక్షసిని, నేనేంటో మీకు చూపిస్తాను, నన్ను ఏడిపించినందుకు అంతకింత మీ పైన రివెంజ్ తీర్చుకుంటాను అని మధు కోపంగా అంటూ ఉంటే, ఏ చెప్పాను కదా చెల్లుకు చెల్లు అని, లేదు నాకింకా బాకీ ఉన్నారు అని కోపంగా అంటుంది. ఇక మహి పట్టించుకోకుండా నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో అని వెళ్ళిపోతూ ఉంటే ఇక మధు హలో ఒక్క నిమిషం అని పిలుస్తుంది. మధు ఆగిపోయి ఏంటి అని అనగానే చాలా thanks అని అంటుంది. Thanks దేనికి అని మహి అనగానే, అదే నేను ఇందాక నా ఇంట్రడక్షన్ చేసుకుంటూ ఉంటే మా నాన్న కూరగాయల వ్యాపారం చేస్తాడని వాళ్ళందరూ నవ్వారు కదా, కానీ మీరు మాత్రం చాలా బాగా మాట్లాడారు, వాళ్ళకి బుద్ధొచ్చేలా మాట్లాడారు అని చెప్పగానే మహి ఓకే పర్వాలేదు, నిజంగా మీ జెన్యునిటీని మెచ్చుకోవాలి. ఇక్కడ వాళ్ళంతా కూడా మీ నాన్న ఏం పని చేస్తున్నాడో చూడలేరు, మీరు ఏ బిజినెస్ చేస్తున్నారని అబద్ధం చెప్పొచ్చు, కానీ మీరు నిజాయితీగా కూరగాయల వ్యాపారం అనే చెప్పారు.
మీ సిన్సియారిటీ, మీ నిజాయితీ నాకు బాగా నచ్చాయి అని అని చెప్తూ ఉంటే ఇక మహి ఇందుకోసమైనా నన్ను వదిలేయొచ్చు కదా అని బ్రతిమలాడతారు. లేదు, అలా ఎలా వదిలేస్తాను, ఆ thanks థ్యాంక్సే, రివెంజ్ రివెంజే అని చెప్పగానే అయ్య బాబోయ్ అని మహి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డేనే దేవా నాగవల్లి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బావా, ఈరోజు గుర్తుంది కదా ఆ బాలరాజుగాడు రిలీజ్ అయ్యే డేట్ అని చెప్పగానే నేను ఎలా మర్చిపోతాను నాగవల్లి, ఈ రోజు కోసమే కదా పద్నాలుగు సంవత్సరాలు ఎదురు చూసింది. ఆ బాలరాజుగాడు బయటికి రాగానే మన మనుషులు వాణ్ణి లేపేస్తారు, ఈసారి మాత్రం పక్కా అనగానే బావా వాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బ్రతకకూడదు అని నాగవల్లి అంటుంది. లేదు నాగవల్లి, నీకు మాటిస్తున్నాను, ఆ బాలరాజు గారిని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని వెంటనే తన ఫోన్ తీసి తను ఏర్పాటు చేసిన మనుషులకి ఫోన్ చేస్తాడు. రేయ్ గుర్తుంది కదా, ఈరోజు ఉదయం పది గంటలకి ఆ బాలరాజుగాడు రిలీజ్ అవుతున్నాడు. వాడు బయటి ప్రపంచం చూడకముందే వాణ్ణి లేపేయాలి, వాని చాప్టర్ క్లోజ్ చేయాలి, లేదంటే నేను మీ అందరి చాప్టర్ క్లోజ్ చేస్తాను తెలుసు కదా అని కోపంగా మాట్లాడగానే సరే సార్, ఆ బాలరాజుగాడు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కానివ్వం అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక జైల్లో బాలరాజు ఒక చోట కూర్చొని చిన్ని కావేరీల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కానిస్టేబుల్ శంకరం బాలరాజు దగ్గరికి వస్తారు. బాలరాజు, ఈరోజు నిన్ను రిలీజ్ చేస్తున్నారు బాలరాజు అని చెప్పగానే బాలరాజు, ఎందుకు బాబాయ్, నేను బయటికి వెళ్ళి ఏం చెయ్యాలని, ఎవరి కోసం బ్రతకాలని అని అనగానే, లేదు బాలరాజు, నువ్వు మళ్ళీ చిన్ని కావేరీలని మర్చిపోయి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని అనగానే, లేదు బాబాయ్, ఎలా మర్చిపోను, ఈ జీవితం మొత్తం కష్టాలే, కనీసం నా కూతురు నా భార్యతో అయినా సంతోషంగా ఉండాలి అనుకుంటే ఆ దేవాగాడు వాళ్ళని కూడా చంపేశాడు. నేనిప్పుడు బయటికి వెళ్ళి ఎవరి కోసం బ్రతకాలి బాబాయ్, అందుకే నేను నేను బ్రతికున్నంతకాలం జైల్లోనే ఉంటాను అని బాలరాజు అనగానే, లేదు బాలరాజు, అలా కుదరదు, నువ్వు బయటికి వెళ్ళి కొత్త జీవితాన్ని ప్రారంభించాలి, కాసేపట్లో నిన్ను రిలీజ్ చేయబోతున్నారు అని చెప్పగానే ఇక బాలరాజు బాధపడుతూ ఉంటాడు. ఇక టైం కాగానే బాలరాజుని జైలు నుండి రిలీజ్ చేస్తారు. మొదటిసారి బయటికి వచ్చి బాలరాజు బయటి ప్రపంచాన్ని చూస్తూ ఉంటాడు. మనసులో బాధపడుతూ, చిన్ని, కావేరి, ఈరోజు మీరు బ్రతికుంటే నేను విడుదలవుతున్నందుకు ఎంత సంతోషించేవాళ్ళో. ఈ టైంకి మీరు ఇక్కడికి వచ్చి నా కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. కానీ నాకంటూ ఎవ్వరూ లేరు అని బాలరాజు కన్నీళ్లు పెట్టుకొని ఒంటరిగా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉంటే దేవా ఏర్పాటు చేసిన మనుషులు ఒక్కసారిగా బాలరాజుకి ఎదురుగా వస్తారు. వాళ్ళని చూసి బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్, ఎవర్రా మీరు అని అనగానే నిన్ను చంపడానికి వచ్చాం అని చెప్తారు. అది విని బాలరాజు, ఓహో, ఈరోజు నేను విడుదలయ్యానని తెలిసి ఆ దేవగాడు నన్ను చంపడానికి మిమ్మల్ని పంపించాడన్నమాట. ఇంకా ఏముందిరా నన్ను చంపడానికి, జీవోత్సవంలా బ్రతుకున్నాను బ్రతుకుతున్నాను. నేను చచ్చినా బ్రతికినా ఒక్కటే కదా. కానీ నేను చచ్చేలోపు ఆ దేవగాన్ని చంపాలి. అన్యాయంగా నా భార్య బిడ్డల్ని పొట్టన పెట్టుకున్నాడు. నేను సంతోషంగా చచ్చిపోతాను, కానీ ఒక్క సాయం చేయండి, నన్ను ఆ దేవాగాడి దగ్గరికి తీసుకెళ్ళండి, వాణ్ణి చంపేసి మీ చేతుల్లో హాయిగా చనిపోతాను అని చెప్పగానే ఇక వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా మా దేవాసార్నే చంపాలని చూస్తావా? ఇక నువ్వు బ్రతుకుంటే కదరా, నువ్వేంట్రా చచ్చిపోయేది, మేమే చంపేస్తాం అని బాలరాజు మీదకి ఫైటింగ్కి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే బాలరాజు ఒక్కసారిగా ఆ రౌడీల చెయ్యి పట్టుకొని, ఏంట్రా చెప్పాను కదా ఆ దేవాగాన్ని చంపాకే నేను చస్తానని, చెప్తే అర్థం కాదా? నన్ను దేవాగాడి దగ్గరికి తీసుకెళ్ళండి, నేను వాణ్ణి చంపేసి చచ్చిపోతాను అని అంటాడు. అది విని మళ్ళీ రౌడీలు బాలరాజు మీదకి అటాక్ చేస్తారు. ఇక బాలరాజు రౌడీలతో ఫైట్ చేస్తూ చిత్త కొడుతూ ఉంటాడు. అప్పుడే ఒక రౌడీ వెనకాల వచ్చి బాలరాజు తలపై గట్టిగా కొడతాడు. దాంతో బాలరాజుకి బాగా నొప్పిగా ఉండడంతో అక్కడే పడిపోతాడు. ఇక రౌడీలు నవ్వుకుంటూ, రే వీడు మన దేవాసార్ని చంపాలని చూశారా, వీడే చచ్చిపోబోతున్నాడు, ఇంకా చూస్తారేంటి, ఆ కత్తి తేండి అనగానే కార్లో ఉన్న కత్తి తీసుకొచ్చి బాలరాజుని పొడవబోతూ ఉంటాడు. అప్పుడే ఒక్కసారిగా అక్కడికి ఒక కార్ వస్తుంది. ఆ కార్ రావడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవర్రా ఆ కార్లో అనగానే, ఏమో అన్నా వీడికంటూ ఎవరూ లేరు కదా అనగానే ఆ కార్లో నుండి ఒక హీరో దిగుతాడు. ఆ హీరో ఎవరో కాదు, మహి. మహి అక్కడికి రావడం చూసి దేవా మనుషులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రేయ్, ఈ అబ్బాయి మన దేవా సార్ కొడుకు కదా, ఇక్కడికొచ్చాడేంట్రా అని కంగారు పడుతూ ఉంటారు. ఇక మహి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. రేయ్ ఎవర్రా మీరు, ఏం చేస్తున్నారు అనగానే ఇక మహిని భయపెట్టాలని, చూడండి బాబు ఇదంతా మీకు అనవసరం, చూస్తుంటే కుర్రాడిలా ఉన్నావు, హాయిగా కాలేజ్కి వెళ్ళి చదువుకో, ఇలాంటివి పట్టించుకోవద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు అని చెప్పగానే, ఏంటి ఒక మనిషి ప్రాణాలు తీస్తున్నా కూడా చూస్తూ ఎలా ఊరుకోమంటారు, మర్యాదగా అతన్ని వదిలేయండి, లేకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంట్రా ఇది, మహీబాబు ఇలా అంటున్నాడేంటి, ఇప్పుడేం చెయ్యాలి, బాలరాజుని చంపకపోతే దేవా సార్ మనల్ని చంపుతాడు, ఇప్పుడు బాలరాజుని చంపాలి అంటే మహీబాబు ఊరుకునేలా లేడు అని అనుకుంటూ ఉంటారు. లేదన్నా ఎట్టి పరిస్థితిలో ఆ బాలరాజు గారిని చంపేయాలి, మహీబాబుని మేమడ్డుకుంటాం, నువ్వు పని కానిచ్చేయి అని మహిని గట్టిగా పట్టుకుంటారు కొంతమంది రౌడీలు. ఇక మహి అయితే వాళ్ళని విదిలించుకొని వాళ్ళని చితక్కొడుతూ ఫైట్ చేస్తాడు. దాంతో ఇక రౌడీలు భయపడి అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళు పారిపోగానే మహి వెంటనే పరిగెత్తుకుంటూ స్పృహ తప్పి పడిపోయిన బాలరాజు దగ్గరికి వెళ్తాడు. మహి అక్కడికి వెళ్ళేసరికే బాలరాజు మొహం అటు పెట్టిగా పడుకుంటాడు. ఇక మహి ఒక్కసారిగా హలో లేవండి అని బాలరాజుని పక్కకు తిప్పుతాడు. ఇక ఆ దెబ్బలతో ఉన్న బాలరాజును చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాలరాజు అంకుల్, బాలరాజు అంకుల్ అని బాలరాజుని లేపుతూ ఉంటే అప్పుడే బాలరాజుకి కాస్త స్పృహ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే బాలరాజుని మహి హాస్పిటల్కి తీసుకెళ్తాడు. బాలరాజుకి చిన్న దెబ్బలే తగలడంతో డాక్టర్ ట్రీట్మెంట్ చేసి తలకి కట్టు కట్టి బాలరాజుకి ఏ ప్రమాదం లేదని చెప్తారు. ఇక మహి బాలరాజు దగ్గరికి వెళ్ళి బాలరాజునే చూస్తూ ఉంటాడు. ఇక బాలరాజు స్పృహ లేకుండా ఉంటాడు. మహి బాలరాజుని చూసి, అంకుల్ ఏంటి ఇలా అయిపోయారు, అంకుల్ జైలుకి వెళ్ళారని చెప్పారు, పాపం మరి చిన్ని ఎక్కడుందో, అంకుల్కి ఏమైనా తెలుసేమో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. కాసేపటి తర్వాత బాలరాజుకి స్పృహ వస్తుంది. బాలరాజుకి స్పృహ రాగానే మహిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక మహి బాలరాజుతో, అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది, పర్వాలేదు కదా అని అడుగుతూ ఉంటే, బాలరాజు thanks బాబు, సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడావు, నీకు రుణపడి ఉంటాను అనగానే అదేంటంకుల్ అలా అంటారు, నా ఫ్రెండ్ వాళ్ళ నాన్నని కాపాడడం నా బాధ్యత అవుతుంది, నాకు thanks చెప్పడం ఏంటి అనగానే బాలరాజు ఆశ్చర్యపోతాడు. ఏంటి బాబు ఏమంటున్నావు నువ్వు అని అంటే, అంకుల్ నన్ను ఇంకా గుర్తుపట్టలేదా, నేను మహిని అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా సంతోషపడతాడు. మహి అనగానే అవునంకుల్ నేను మహిని అని చెప్తాడు. మహి అంత పెద్దగా అవ్వడం చూసి బాలరాజు అయితే చాలా సంతోషపడతాడు. మహిని పట్టుకొని మహి ఎంత పెద్దగా అయ్యావయ్యా అనగానే అవునంకుల్, అయినా ఎవరంకుల్ మిమ్మల్ని చంపాలని చూశారు అని అంటే, ఏం చెప్పమంటావు మహి, మీ నాన్నే కదా నన్ను చంపాలని చూసింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమో బాబు నాకు తెలీదు అని బాలరాజు చెప్పగానే ఇక మహి, అంకుల్ చిన్ని ఎక్కడ అంకుల్, తన కోసమే నేను ఫారినర్ నుండి ఇంటికొచ్చాను, తన కోసం వెతకని చోటంటూ లేదు, చిన్ని ఎక్కడికి వెళ్ళింది అంకుల్ అని అంటూ ఉంటే బాలరాజు షాక్ అయిపోతాడు. ఇదేంటి చిన్ని చనిపోయిందని మహికి తెలీదా, ఇప్పుడు నేను చెప్తే మహి తట్టుకోలేడు, లేదు చెప్పకూడదు అని అనుకొని, ఏమో మహి నాకు తెలీదు, నేను జైల్లో ఉన్నప్పుడు కూడా చిన్ని ఎప్పుడు నన్ను చూడ్డానికి జైలుకి కూడా రాలేదు, అంటే చిన్ని ఈ ఊళ్ళో లేదేమో అని అనగానే, అయితే అంకుల్ రేపటి నుంచి మీరు నేను కలిసి చిన్ని కోసం వెతుకుదాం అనగానే బాలరాజు బాధపడుతూ ఉంటాడు. ఎక్కడని వెతుకుతాం మహి, అసలు చిన్ని ఈ లోకంలోనే లేదు కదా అని బాధపడుతూ ఉంటాడు. ఇక మహి, అంకుల్ మీరెక్కడుంటున్నారు అనగానే, ఇంకా తెలీదు మహి, ఎక్కడో ఓ చోట ఉంటాన్లే అని అంటే, లేదంకుల్ చూశారు కదా మిమ్మల్ని చంపడానికి ఎవరో చూస్తున్నారు, ఇలాంటి పరిస్థితుల్లో మీరు బయట ఉండడం మంచిది కాదు, అందుకే మా ఇంటికి పోదాం పదండి అని చెప్పగానే బాలరాజు షాక్ అయిపోతాడు. మీ ఇంటికా అని అంటే, అవునంకుల్ మా నాన్న మీకు మంచి ఫ్రెండ్ కదా, మా నాన్న మాత్రం మిమ్మల్ని ఇలా వదిలేస్తాడా చెప్పండి, పదండి ఈ సమస్యలన్నీ తీరేంత వరకు మా ఇంట్లోనే ఉందురు కానీ అని మహి చెప్పగానే బాలరాజు ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను మహితో వెళ్ళడమే కరెక్ట్, అక్కడికి వెళ్తే సమయం చూసి ఆ దేవాగాన్ని లేపేసి నా కావేరి చిన్ని ఆత్మలకి శాంతి కలిగేలా చేయొచ్చు అని బాలరాజు కూడా అనుకుంటాడు. సరే మహి నీ ఇష్టం అనగానే ఇక మహి బాలరాజుని ఇంటికి తీసుకొస్తాడు.
మహి ఇంటికి రాగానే దేవా నాగవల్లి ఇంట్లోనే ఉంటారు. మహి, రానాన్న నీకోసమే ఎదురు చూస్తున్నాం, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదేంటి అని అంటూ ఉంటే, అవన్నీ తర్వా తర్వాత చెప్తానమ్మా, నాన్న నీకొక గుడ్ న్యూస్ అని చెప్పగానే ఏంటి మహి అని అడుగుతాడు. గుడ్ న్యూస్ కాదు, సర్ప్రైజ్, నువ్వు ఆ సర్ప్రైజ్ చూస్తే చాలా సంతోషపడతావు అనగానే సర్ప్రైజా ఏంటి మహి అని అంటాడు. ఇక అప్పుడే మహి అంకుల్ లోపలికి రండి అని పిలుస్తాడు. ఇక అప్పుడే బాలరాజు లోపలికి ఎంట్రీ ఇస్తాడు. బాలరాజుని అక్కడ చూసి దేవా నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాళ్ళ ఫ్యూజులు ఎగిరిపోయినట్టయి దిమ్మరపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా, ఇదేంటి ఈ బాలరాజుగాడు ఇంకా చావలేదా అని అనుకుంటూ ఉంటే నాగవల్లి కూడా ఇదేంటి వీడింకా చావలేదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక మహి, ఇదిగో నాన్న మీ ఫ్రెండ్ బాలరాజు అని చెప్పగానే ఇక దేవ మహి ముందు నటిస్తూ ఉంటాడు. మిత్రమా, నువ్వు జైలు నుండి ఎప్పుడు రిలీజ్ అయ్యావు, తెలిస్తే నేనే వచ్చేవాణ్ణి కదా అని అంటూ ఉంటే బాలరాజు కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ఆ దెబ్బలేంటి మహి అని అడుగుతాడు. అప్పుడు మహి, నాన్న అంకుల్ని ఎవరో చంపాలని చూశారు, అప్పుడే నేను అక్కడికి వెళ్ళి ఆ రౌడీలని కొట్టి అంకుల్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఇలాంటి పరిస్థితుల్లో అంకుల్ బయట ఉండడం మంచిది కాదు అని కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉండడానికి మా ఇక్కడికి తీసుకొచ్చాను అని అనగానే దేవా నాగవల్లి షాక్ అయిపోతారు. ఇక దేవా మన ఇంట్లోనా అని అంటే, అవును నాన్న, అంకుల్ మీ క్లోజ్ ఫ్రెండే కదా, మరి కొన్ని రోజులు ఇక్కడ ఉంచడానికి అభ్యంతరం ఏముంది అనగానే ఇక నాగవల్లి కూడా సరే అని సైగలు చేస్తుంది. ఇక దేవా సరే మహి అని అనుకుంటూ ఉంటాడు. దేవా మనసులో వీడిక్కడే ఉంటే ఏదో ఒకరోజు నేనే చంపేస్తాను, నాకు కావాల్సింది కూడా అదే కదా, వీణ్ణి నా చేతులతో చంపడం కోసమే అట్టుంది, ఆ దేవుడు నీ రూపంలో వీణ్ణి రోజు కాపాడారు అని దేవా అనుకుంటూ ఉంటాడు. బాలరాజు కూడా దేవ వైపు చూసి, నువ్వు నన్ను చంపడం కాదురా దేవా, సమయం చూసి నిన్నే నేను లేపేస్తాను అని అనుకుంటూ ఉంటారు. రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.